జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మంగళవారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ లయన్స్ క్లబ్ ఆఫ్ మేధా లయన్స్ క్లబ్ ఆఫ్ విజ్డమ్ లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ లోని డాక్టర్లకు సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు అనంతరం మొక్కలు నాటారు నిరుపేదలకు గొడుగులు నిరుపేద మహిళలకు చీరలు గర్భిణీ స్త్రీలకు పండ్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి డాక్టర్ పెంటాచారి డాక్టర్ లింగం డాక్టర్ నాగమున్నయ్య మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని ప్రతి సంవత్సరం జూలై ఒకటిన డాక్టర్స్ డేని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం సంతోషమని లయన్స్ క్లబ్ సేవలను మరింత విస్తృతపరచాలని అన్నారు డాక్టర్ వృత్తి ఎంతో పవిత్రమైందని డాక్టర్లకు జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ రీజియన్ చైర్మన్ సంజయ్ గుప్తా లయన్ రామ్ ఫణిధర్ రావు లయన్ పరమేశ్వరాచారి లయన్ డాక్టర్ కుమారస్వామి లయన్ డాక్టర్ శ్రీనివాస్ లయన్ గుడాల రాధాకృష్ణ లయన్ నేతి శ్రీనివాస్ లయన్ మల్లేశం గౌడ్ లయన్ దొంతుల సత్యనారాయణ లయన్ బాలచంద్రం లయన్ నాగేందర్ లయన్ సుధాకర్ లయన్స్ క్లబ్ సభ్యులు డాక్టర్ తదితరులు పాల్గొన్నారు மொத்த இப்பதாக ம Legendre

డాక్టర్ వృత్తి కాబట్టి ఆ వృత్తి మీకు దేవుడిచ్చిన త్వరగా భావిస్తూ ఈరోజు చాలా మంది చెప్పినట్టు అభివృద్ధి చెందినటువంటి అమెరికా లాంటి దేశాల కోల్చుకుంటే భారతదేశంలో వైద్య ఖర్చులు తక్కువనే